హలో అండి, హాయ్. సో ఈ వీడియోలో నేను చూపిస్తున్న శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. దాదాపు ఇప్పటికి మనం 500-600 చీరలు అమ్మామన్నమాట. అసలు క్వాలిటీ చూసారంటే చాలా బాగుంటుంది. అంటే ఇవి గోల్డెన్ షైనింగ్లో ఉంటాయండి. ఇవి మీకు సెమీ కంచిపట్టు వస్తాయన్నమాట, బాగుంటాయి. ఒకసారి నేను కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. 4 కలర్స్ ఉంటాయండి. సూపర్ మెటీరియల్ అనమాట. అసలు క్వాలిటీ కానీ కలర్స్ కానీ చాలా చాలా బాగుంటాయండి. మొత్తం 4 కలర్స్, డిజైన్స్ కూడా దీంట్లో సూపర్ ఉంటాయన్నమాట. సో ఒకసారి మీరు 4 కలర్స్ చూడండి. అలానే ప్రైస్ కూడా నేను చెప్తానండి. మీరు మొత్తం వీడియో మొత్తం చూడండి. ఎవరైనా ఈ శారీస్లో ఏమైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టేసుకొని కొనుక్కోండి. ఇప్పటి వరకు శారీస్ వెళ్తూ ఉన్నాయండి, అందుకే నేను వీడియో చేయలేదన్నమాట. ఈరోజు మళ్ళీ స్టాక్ వచ్చింది, కొత్త శారీస్, కొత్త డిజైన్. సో అందుకు నేను ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. ఈ పింక్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. అందరు మీ ఫేవరెట్ కలర్ కదా, అసలు ఎంత తీసుకుంటారంటే అందులో అందరికీ పింక్ అంటే సూపర్ ఇష్టం అండి. అసలు చూడండి ఆ షైనింగ్ చూడండి, గోల్డెన్ షైనింగ్ ఉంటుంది అనమాట శారీస్ అన్నిట్లో. సో ఏదైతే బోర్డర్ ఉందో బోర్డర్ కలర్ బ్లౌజ్, పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్రోకెట్ వస్తుంది. పళ్ళు కూడా చూపించాను. సో మళ్ళీ ఒకసారి షేర్ చేస్తా చూడండి. సో శారీ చూడండి ఎంత గ్రాండ్ ఉందో అసలు. జస్ట్ శారీ ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. మీరు బుక్ చేసుకున్న దగ్గర నుంచి మీకు వెంటనే ఒక 5 డేస్లో అలా పార్సిల్ అనేది కూడా రిసీవ్ అయిపోతుంది.